ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధిస్తుందని మంత్రి నిమ్మల రామానాయుడు ధీమా వ్యక్తం చేశారు. కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలుపునకు ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై రాజమహేంద్రవరంలో ఎమ్మెల్యేలతో మంత్రి సమావేశం నిర్వహించారు. జగన్ వ్యవహార శైలిపైన నిమ్మల తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. జగన్ తన పెయిడ్ ఆర్టిస్టులతో హడావిడి చేస్తున్నారనే విషయం ప్రజలు గమనిస్తున్నారని అన్నారు.
ఉభయ గోదావరి జిల్లాల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మన విజయం ఏదైతే సాధించామో, అదేవిధంగా రేపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అదే రకమైనటువంటి మెజారిటీతో మరి రాజశేఖర్ గారిని గెలిపించడానికి ఈవేళ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైఖరిని కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు ఈవేళ ప్రజలు కూడా. పరదాల మాటున, బ్యారికేడ్ల చాటున, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు, థర్టీ యాక్ట్లు, హౌస్ అరెస్టులు, వీటి మధ్య పరిపాలన సాగించినటువంటి వ్యక్తి మరి ఈరోజు అధికారం పోగానే ఈవేళ ప్రజలు గుర్తుకొచ్చినట్లుగా ఏదైతే రోడ్డు మీదకి వస్తూ ఉన్నారో ఈవేళ ప్రజలు కూడా అన్ని గమనిస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకుండా, ఆ ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకోకుండా మళ్ళీ అదే వైఖరిని, ఎందుకంటే ఆ రోజు అరాచకత్వంతో ఏ రకంగా అయితే వ్యవస్థను నిర్వీర్యం చేసి పనిచేశాడో, మళ్ళీ ఈరోజు అధికారం లేకపోయినప్పటికీ కూడా అదే అరాచకత్వం. అంటే తనకి ఏది నచ్చితే దాన్ని మాట్లాడేటువంటి వ్యక్తి. రాజ్యాంగం అంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు గౌరవం లేదు. ఆ రోజు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేశావు. ఈరోజు అధికారాన్ని దింపినా కూడా ఇంకా నీకు మరి బోధపడలేదని అంటే నీ మనస్తత్వాన్ని గమనిస్తూ ఉన్నారు.